Hi friends, welcome to our channel. Nayanam Zee five O T T ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతోంది. వరుణ్ సందేశ్ తన ఓటీటీ అరంగేట్రం చేస్తూ నటించిన సైకలాజికల్ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్. ఈ వెబ్ సిరీస్లో మొత్తం ఆరు ఎపిసోడ్లున్నాయి. రన్ టైం వచ్చేసి ప్రతి ఎపిసోడ్ సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై నిమిషాల వరకు ఉంది. సిరీస్ మొత్తం మూడు గంటల ఐదు నిమిషాలు. ఇక స్టోరీ విషయానికి వచ్చేసి నయన్ ఒక I doctor. ఇతరుల వ్యక్తిగత విషయాలను తెలుసుకోవాలనే ఆసక్తి అతనికి ఎక్కువగా ఉంటుంది. దీనికోసం అతను ఒక వినూత్న ప్రయోగాన్ని చేస్తాడు. తన క్లినిక్కి వచ్చే పేషెంట్ల కంటిలో ఒక ప్రత్యేక ద్రవాన్ని ఇంజెక్ట్ చేస్తాడు. తన దగ్గర ఉన్న ప్రత్యేక కళ్ళజోడు సాయంతో వారు ఏం చేస్తున్నారో నేరుగా చూడగలుగుతాడు. ఈ క్రమంలోనే మాధవి అనే పేషెంట్ కళ్ళ ద్వారా చూస్తున్నప్పుడు ఆమె తన భర్త గౌరీశంకర్ని హత్య చేయడం నయన్ చూస్తాడు. ఈ విషయాన్ని పోలీసులకు చెప్పినా వారు నమ్మరు. ఆ హత్య వెనుక ఉన్న అసలు కారణమేమిటి? తనకున్న ఈ రహస్య సాంకేతికతతో నయన్ ఆ కేసును ఎలా ఛేదించాడు? ఈ క్రమంలో అతనికి ఎదురైన సవాళ్లు ఏమిటి అనేదే ఈ వెబ్ సిరీస్ కథాంశం. వరుణ్ సందేశ్ తన కెరీర్లో మొదటిసారి ఒక ఇంటెన్స్ మరియు డార్క్ రోల్లో అద్భుతంగా నటించాడు. alireza uttej, priyankajain తమ పాత్రలకు న్యాయం చేశారు. సైకలాజికల్ మరియు క్రైమ్ థ్రిల్లర్ను ఇష్టపడే వారికి ఈ వెబ్ సిరీస్ తప్పకుండా నచ్చుతుంది. కథలో కొన్ని లోపాలున్నప్పటికీ వరుణ్ సందేశ్ నటన మరియు కొత్త తరహా కాన్సెప్ట్ కోసం ఈ వెబ్ సిరీస్ని ఒకసారి చూడొచ్చు. ఈ వెబ్ సిరీస్ కనుక మీరు చూసినట్లయితే మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.